మన వెనకాల ఒక వ్యవసాయ డ్రోన్ ఉంది. ఈ Drone Sprayer వాడుతున్న రైతు వంశీ గారు కూడా ఇక్కడ కనబడుతున్నారు. వీళ్ళు ఒక ట్రాక్టర్ ట్రాలీలో ఒక స్టాండ్ వేసుకొని మన చుట్టూ కనబడుతున్న నిమ్మ తోటలో గత 2 సంవత్సరాలుగా ఈ డ్రోన్ తోటి స్ప్రే చేస్తున్నామని చెప్పారు. అసలు ఈ వ్యవసాయ డ్రోన్లతోటి నిమ్మ, బత్తాయి వంటి తోటల్లో ఏ విధంగా స్ప్రే చేస్తున్నారు, వాళ్ళకు ఏ విధంగా ఉంది, 2 సంవత్సరాలుగా వాడుతున్న వాళ్ళ అనుభవాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. మన ముందు ఒక వ్యవసాయ డ్రోన్, అగ్రికల్చర్ డ్రోన్ ఉంది. ఈ డ్రోన్ వాడుతున్న యువ రైతు వంశీ గారు మనతో పాటు ఉన్నారు. కట్టెకుంట్ల వంశీ, నల్లగొండ జిల్లా కనగల్ మండలంలోని జంగమయ్యగూడెం గ్రామం వాళ్ళది. మనం ఇక్కడ ఉన్న ఈ భూమిలో 12 ఎకరాల నిమ్మ తోటకు ఈ డ్రోన్ తోటి స్ప్రేయింగ్ చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా కొంతమంది నిమ్మ తోటలు వీళ్ళు కౌలుకు బట్టి కూడా చేస్తుంటామని చెప్పారు. అందులో కూడా మొత్తం ఒక 30 ఎకరాల వరకు నిమ్మ తోటల సాగులో ఈ డ్రోన్ వాడుతున్నామని చెప్తున్నారు. 2 సంవత్సరాలుగా వాడుతున్నామని ఇంతకుముందు చెప్పారు. వారితో మాట్లాడదాం. ఈ డ్రోన్ తోటి మామూలుగా ఇంతకుముందు చాలా మంది రైతులు పత్తి చేలలో కానీ వరి సాగులో కానీ Drone Spraying ఏ విధంగా చేస్తున్నారో చూసాం మనం. అసలు నిమ్మ, బత్తాయి వంటి తోటల్లో, చీనీ తోటల్లో ఈ డ్రోన్లతోటి ఏ విధంగా స్ప్రే చేస్తున్నారు, చెట్టుకు చెట్టుకు మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తున్నారు. వీళ్ళైతే ఒక పెద్ద స్టాండ్, ట్రాక్టర్లో స్టాండ్ వేసుకొని ఆ స్టాండ్ పైకి ఎక్కి మరి డ్రోన్ను చూస్తూ ఆపరేట్ చేస్తున్నారు. ఎందుకు అలా ఎక్కుతున్నారు, అది ఎంత కష్టంగా ఉంది, గతంలో ఈ డ్రోన్ లేకముందు ఈ నిమ్మ తోటలకు మందులు ఏ విధంగా స్ప్రే చేసేవాళ్ళనే పూర్తి స్థాయి సమాచారం వంశీ గారిని అడిగి తెలుసుకుందాం. దీనికి ఎంత ఖర్చు అయింది, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏ విధమైన ఉపయోగం ఉంది, ఖర్చును ఏమైనా తగ్గించిందా, ఖర్చు ఏమైనా పెరిగిందా అనే పూర్తి స్థాయి సమాచారం వంశీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
మీరు ఈ నిమ్మ తోట ఎన్నాళ్ళది? ఇది
ఇది 10 సంవత్సరాలదన్నా.
10 సంవత్సరాల. ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం ఇప్పుడు?
మొత్తం 700 చెట్లన్న.
700 చెట్లు. అంటే ఎన్ని పెట్టుకుంటారు ఎకరానికి జనరల్గా?
మామూలుగా అయితే దూరం ఎక్కువ ఉండాలనుకుంటే 80 అట్లా
80. ఇది 12
ల్యాండ్.
ఎకరాల భూమి, మొత్తం సుమారు 700 చెట్లు ఉన్నాయి.
700 చెట్లు, 10 సంవత్సరాలు,
దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. మొత్తం ఎంత భూమిలో నిమ్మ తోట సాగు చేస్తున్నారు?
మొత్తం 30 ఎకరాలన్న.
మీదేనా ఇది?
ఇది ఓనేనా?
మీది ఇంకెవరో మీ బాబాయ్ ఎవరు ఉన్నారు?
నరసింహ.
మీ బాబాయ్ నరసింహది, మీరు అందరు కలిపి చేస్తారు. అయితే ఇప్పుడు నిమ్మ తోట సాగు చేస్తున్న క్రమంలో మీరు సొంత భూమిలో చేస్తారా, కొంత కౌలు బట్టి కూడా చేస్తారా?
కొంత కౌలు బాటిగా చేస్తున్నాం.
కౌలుకు బట్టి కూడా చేస్తారు. అసలు నిమ్మ తోటలలో మరి ఈ మందులు కొట్టడానికి డ్రోన్ వాడుతున్నారా?
అవునన్నా.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఇది?
2 సంవత్సరాలన్నా.
2 సంవత్సరాల నుంచి. దీన్ని వాడకంటే ముందు, ఈ డ్రోన్ వాడకంటే ముందు అసలు రోజు ఎన్నిసార్లు స్ప్రే చేసేవాళ్ళు నిమ్మ తోటకు?
రోజుకంటే ఇప్పుడు నెలకు 2 సార్లు చేయాలన్న కంపల్సరీ.
నెలకు అంటే ఇంకా సంవత్సరం పొడుగుతూ వస్తాయి కదా ఖాతా, ఎప్పుడు కొంచెం తగ్గుతుంది, కొంచెం పెరుగుతుంది, కానీ ఎప్పుడు కాయలు కటింగ్ జరుగుతూనే ఉండాలి.
సంవత్సరం పొడుగుతూ వస్తాయి. పెరుగుతాయి. కాయలు కటింగ్ జరుగుతుంటాయి.
ఆహాహా, ఓకే. సో నెలకు 2 సార్లు అంటే 15 రోజులకు ఒకసారి అట్లా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
15 స్ప్రే చేసుకోవాలి.
ఈ డ్రోన్ లేకముందు ఎట్లా స్ప్రే చేసేటోళ్ళు మందు దీనికి?
ట్రాక్టర్తో చేసేటోళ్ళం అన్న.
ట్రాక్టర్ స్ప్రేయరా? అంటే పైపు గుంజుకొని పోయి గన్స్ తోటి.
పైపు గుంజుకొని పోయి కొట్టేది గన్స్తో.
ఎంతమంది మనుషులు అప్పుడు?
అప్పుడు నలుగురు అన్న.
నలుగురు. అంటే ట్రాక్టర్ ఒకరు తోలుతుంటారు, ఒక ఇద్దరు గన్నులు పట్టుకుంటారు, ఒకరు పైపులు సెట్ చేస్తారు.
ఇది ఒకరు పైపులు సెట్ చేసారు.
నలుగురు మనుషులు, నలుగురు మనుషులతోటి మందులు కొట్టేటోళ్ళు.
నలుగురు మనుషులు.
నలుగురు మనుషులను కొడితే రోజుకు ఎన్ని చెట్లు? ఇప్పుడు 12 ఎకరాల తోట కదా, దీనికి ఎన్ని రోజులు పట్టేది?
ఒక రోజు పట్టేదన్న మొత్తం.
ఒక రోజు మొత్తం, ఉదయం నుంచి సాయంత్రం దాకా.
సాయంత్రం దాకా.
ఇప్పుడు ఈ డ్రోన్ తెచ్చుకున్నారు కదా 2 సంవత్సరాల క్రితం, దీంతో ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
మామూలుగా అయితే 2 అవర్స్లో అయిపోతుంది అన్న.
2 అవర్స్లో చెట్లు అన్ని చెట్లకు కొట్టేస్తారా?
ఈ తోట మొత్తం 2 అవర్స్.
2 గంటలలో. 700 చెట్లకు 2 గంటలు, అంటే 2 నిమిషాలకు ఒక చెట్టు లెక్కన అయిపోతుంది. నిమిషానికి 2 నిమిషాలకి ఒక చెట్టు లాగా.
అయిపోతుంది. ఒక ట్యాంక్ వచ్చేసి 40 చెట్లకు వస్తుందన్న.
ఏది ఇప్పుడు ఇది కింద ఉన్నది ఎంత కెపాసిటీ ట్యాంకు?
10 లీటర్లు 40 చెట్లకు వస్తుంది.
10 లీటర్ల ట్యాంకు 40 చెట్లకు వస్తుందా? 10 లీటర్లే.
10 లీటర్లు.
అంతకుముందు ఎన్ని లీటర్లు కొట్టేటోళ్ళు?
అంతకుముందుకి తోట మొత్తం కలిపి 4000 లీటర్లు కొట్టేదన్న తోటకు.
మొత్తం కలిపి 4000 లీటర్లు. ఇప్పుడు ఎన్ని ట్యాంకులు అయితే సరిపోతుంది?
ఇప్పుడు 22.
22, 20 అంటే 22 ట్యాంకులు. 22 ఇంటూ ఎంత?
10.
10, 220 లీటర్లే.
220 లీటర్లు తోట అయిపోతుంది.
4000 లీటర్లు ఎక్కడ, ఇది ఇంత ఎక్కడ?
అంటే ఇప్పుడు మందు సేమ్ మందు తగ్గించుకుంటున్నాం మనం.
మందు కూడా తగ్గిస్తారా కొంచెం?
70% మందు వాడుతున్నాం అప్పుడు.
ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు ఎంత మందు పట్టేది?
మందు అంటే ఇంతకుముందుకు 8 లీటర్లు పట్టేదన్న.
8 లీటర్లు. ఇప్పుడు ఎంత కొడుతారు?
6 లీటర్లు కొడుతున్నాం.
2 లీటర్ల మందు తగ్గిస్తారు. తక్కువ నీళ్ళలో ఎక్కువ మందు పోసి కొట్టేస్తున్నారు.
స్ప్రే చేస్తున్నాం.
మందు డైరెక్ట్ ఇందులోనే కలుపుతారా, బయట కలుపుకొని పోసుకుంటారా?
బయట కలుపుకొని పోసుకుంటాను.
ఇప్పుడు డ్రోన్ తోటి కొడేటప్పుడు మరి మీరు ట్రాలీలో ఎక్కి కొడుతారు ఎందుకు? ట్రాలీ ఏంటది, చెట్టు పైకి ఉండాలనా?
అంటే చెట్టు ఎత్తు పడాలి కదన్న మనకు.
అంటే మీకు ఇక్కడ ఏదైనా బిల్డింగ్ కూడా ఏది లేదు, అందుకనే ట్రాలీలే.
చెట్టు అవతల చెట్టు అవపడాలంటే మనకి చెట్టు అడ్డు ఉంటుంది కదా.
అవునవును,
ఈ స్టాండ్ మీద ఉంటే క్లియర్గా అవపడుతుంది ఇక్కడ దాకా.
ఓకే. అయితే వర్షాలు కొడుతుంటారు కదా చాలామంది, వర్షాలకు కొట్టేటోళ్ళు అయితే మొత్తం లైన్ వడ చూసుకొని ఎక్కడ దాకా ఉందో అక్కడ కొడతారు.
అవును.
ఇప్పుడు బత్తాయి చెట్లు కానీ బత్తాయికి కూడా కొడతారా నిమ్మకైనా?
ఓన్లీ నిమ్మకు మా మట్టుకే వాడుతున్నాం అన్న దీన్ని.
మీ వరకే వాడుకుంటారా? కిరాయిలకు ఇట్లా పోతారా?
కిరాయిలకు పోవడానికి ఇంకో వేరే డ్రోన్ ఉందన్న.
రెండు ఉన్నాయా మీకు?
2 ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఒకటి ఉంది, ఇంకా ఇంకోటి కూడా ఉంది.
ఇంకొకటి వేరే ఉంది.
అది ఎప్పుడు కొన్నారు?
అది 2 మంత్స్ అవుతుందన్న.
2 నెలలు అవుతుంది. ఇదేమో 2 సంవత్సరాల కింద కొన్నారు, అదేమో 2 నెలల కింద కొన్నారు.
2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది.
ఓకే, 2 డ్రోన్లు అంటే ఇదేమో సొంతం మీ పనులకే వాడుకుంటారు, అది కిరాయికి పోతారు.
2 డ్రోన్లు వాడుకుంటాం.
కిరాయి కూడా నిమ్మ తోటలకేనా?
పొలాలకు వెళ్తాం అన్న, నిమ్మ తోటలకి
పొలాలకా? వ్యవసాయ పొలాలకు, వాటికి వర్షాలకు.
వెళ్తాం వర్షాలకు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది నిమ్మ తోటకు కొడుతున్నప్పుడు ఈ చెట్టు ఉంది ఈడ, మళ్ళీ వెనక ఓ చెట్టు మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఇటు పోతే ఇటు గ్యాప్ ఉంటుంది కదా, మరి మందు వేస్ట్ కదా కింద పడదా అప్పుడు?
వేస్ట్ ఏం కాదన్న, కింది మండదాకా పడుతుంటుంది కదా మనకు, కొద్దిగానే గ్యాప్ తేడా ఉంటుంది కదా. వెళ్ళిపోయినప్పుడు లైన్ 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 వెళ్ళిపోద్ది కదా.
అంటే ఈ పెద్ద చెట్లు కాబట్టి చిక్కగా దగ్గరికి అయినాయి కాబట్టి కొట్టొచ్చు. మరి ఒకవేళ చిన్న చెట్లలో కొట్టాలంటే మరి ఈ చెట్టు నుంచి ఆ చెట్టు పోయిందాక ఆపుకోవచ్చా స్ప్రేయింగ్?
ఆపుకోవచ్చు అన్న, సో ఆపుకోవచ్చు. ఆయన వేస్ట్ కూడా కాదన్న, గాలిలో మంచి చెట్టుకు మంచి పడుతుంది ఇంకా గాలితోని.
చుట్టూ గాలి చెట్టు ఇప్పుడు నిమ్మ తోటకు ఇట్లా చెట్లకు కొట్టేటప్పుడు పైనుంచి పడుతుంది కదా, ఇది పైనుంచి తుంపర్లు తుంపర్లు జల్లులాగా ఇట్లా పడుతుంది ఇంతసేపు చూస్తే.
అవునన్న.
మరి కింది ఆకులకు ఎట్లా తలుస్తుంది?
అది ఏరే అన్న, ఎయిర్ ద్వారా గాలిలోనే ఉంటుంది అన్న మొత్తం మందు, గాలితోనే స్ప్రెడ్ అయ్యి ఆ పురుగు అనేది చనిపోద్ది.
గాలితోటి అంటే లోపలికి కూడా వస్తుందా? కింద ఆకులు తడుస్తున్నాయా చూసిర్రా మీరు?
లోపలికి కూడా వస్తుంది. కింద దాకా వస్తుంది. తడుస్తుంది అన్న, చూసిన తడుస్తుంది.
కింద ఆకులు లోపల. అంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మళ్ళీ ఇంకా మీరు ట్రాక్టర్ వాడతలేరా పూర్తిగా దీంతో?
వాడతలేము పూర్తిగా దీంతోనే.
నెలకు 2 సార్లు అయినా.
నెలకు 2 సార్లు.
ఓకే. సో ఇప్పుడు ఇట్లా కొడుతున్నప్పుడు మందు ఖర్చు కొంచెం తగ్గిందా అంటున్నారు. 6 లీటర్లకు 8 లీటర్ల బదులు 6 లీటర్లు.
6 లీటర్లు.
మనుషుల ఖర్చు ఎంతమంది మనుషులు అవసరం పడుతున్నారు మరి ఇప్పుడు?
ఇప్పుడు మామూలుగా అయితే ఇద్దరన్న.
ఇద్దరా? ఇద్దరు సరిపోతారా?
ఇద్దరు సరిపోతారు.
ఇద్దరు అంటే ఒకరేం ట్రాక్టరా?
ఆపరేటింగ్ ఒకరు, వాటర్ పోసి ట్రాక్టర్ జరుపుతానికి ఒకరు.
ఏది ఇది ఇదేనా రిమోటేనా?
రిమోట్ ఆపరేటింగ్
దీంతో ఆపరేట్ చేసుకోవాలి జనరల్గా, ఎటు పోవాలి ఎటు స్ప్రే చేయాలి అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి.
మన చేతుల్లో ఉంటాయి.
ఒకరేమో ట్రాక్టర్ నడుపుకోవడానికి, వాటర్ పోయడానికి.
వాటర్ పోస్తుంది.
వాటర్ కూడా మీరు ట్రాక్టర్ మీదనే ట్రాలీలనే ఏదో పెట్టుకురుగా, డ్రమ్ముకు నల్లా కూడా పెట్టుకున్నట్టున్నారు, దాంతోటే పట్టుకుంటారు.
డ్రమ్ పెట్టుకున్నాను. దూరం వెళ్ళకుండా, దూరం వెళ్ళకుండా దాంట్లో నింపుకున్నాం అంటే అయిపోద్ది.
అంటే ఒకటేసారి పైప్ వేసుకొని
తోటకు వచ్చేస్తుంది. తోట
ఒక తోటకు వస్తుంది. సో అట్లా ఒకసారి అయిపోతే మళ్ళీ వచ్చి మళ్ళీ నింపుకొని మళ్ళీ పోతారు.
మళ్ళీ పట్టుకుంటే అయిపోద్ది. మళ్ళీ దూరం వెళ్ళకుండా టైం వేస్ట్ కాకుండా
ఓకే. ఇప్పుడు మరి 2 గంటలు అంటే మొత్తం చాలా టైం మిగులుతున్నట్టుంది కదా, 2 గంటలలోనే అయిపోతుంది అని అంటున్నారు.
అయిపోతుంది.
ఇంతకుముందే ఒక రోజు అంతా పట్టేది.
ఒక రోజు పట్టేది.
మనుషులు కూడా ఇద్దరు మనుషులు ఖర్చు తగ్గింది. మామూలుగా మనుషులకు ఎంత అవుతుంది ఇక్కడ మందు కొట్టడానికి కూడా ఇట్లా ఏదైనా పనికి పిలిస్తే?
800 1000 రూపాయలు అండి. మామూలుగా అయితే అన్ సీజన్లో అయితేనేమో 800కి వస్తారు, సీజన్లో అయితేనేమో 1000 రూపాయలకు వస్తారు, అన్ సీజన్లో 800కి వస్తారు.
అంటే బాగా వ్యవసాయ పనులు ఉన్నప్పుడేమో కొంచెం 200 ఎక్కువ తీసుకుంటారు, పనులు పెద్దగా లేనప్పుడేమో తక్కువకి వస్తారు.
1000 తక్కువకి వస్తారు.
అట్లా 2000 అట్లా కూడా మిగిలినట్టే కదా మందు కొట్టినప్పుడల్లా, ఇద్దరు మనుషుల ఖర్చు మిగిలినట్టు, మళ్ళా మందు కూడా మిగులుతుంది.
మిగిలినట్టే. మిగిలినట్టే అన్న. మందు కూడా మిగులుతుంది.
మరి మీకు అంతకు ముందుతో పోలిస్తే ఎట్లా అనిపిస్తుంది ఇది? అంతకుముందు
ఈ డ్రోన్ వచ్చిన తర్వాతనే రిజల్ట్ మంచిగా ఉందన్న. చెట్లకి
చెట్లకు మందు మంచిగా కలుస్తుందా?
మందు మంచిగా కలుస్తుంది,
చెట్ల కంటే అంతకుముందు పెరిగిన దానికంటే బాగా పెరుగుతున్నాయి ఇప్పుడు.
మంచిగా పెరుగుతున్నాయి. ఎగురు అనేది తేటగా ఉంటుంది, ఆగిట మంచిగా పురుగు తినకుండా మంచిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ 10-12 ఎకరాల తోటకు మీకు ఎంత ఖర్చు వస్తుండొచ్చు సుమారుగా ఈ మందుల ఖర్చు సంవత్సరానికి?
ఈ 12 ఎకరాలకైతే ఓ 10 లక్షలు వస్తుందన్న.
10 లక్షలు మందు ఖర్చే వస్తుందా?
అప్పుడు అన్నీ
ఎరువు కానీ పురుగు మందులు అన్నీ కలిపి. ఇప్పుడు ఎంత అవుతుంది? అంతకుముందు 10 లక్షలు వచ్చేది, ఇప్పుడు ఏమైనా తగ్గిందా?
అంటే అంతకుముందుకు ఎక్కువ అయ్యేదాన్ని, ఇప్పుడు తగ్గింది.
ఇప్పుడు తగ్గిందా? అంతకుముందు ఎక్కువ అయ్యేది, ఇప్పుడు తగ్గింది. మరి దీనికి ఎంత ఖర్చు అయింది ఇంతకు డ్రోన్కు?
ఇది 5 లక్షలు అన్న మొత్తం బ్యాటరీస్ అన్నీ కలిపి.
ఎన్ని సెట్లు ఇయ్యనా బ్యాటరీలు ఇవే కదా?
బ్యాటరీస్ అవేనా 4 సెట్లు ఉన్నాయి.
ఎన్ని సెట్లు బ్యాటరీలు? 4 సెట్లు. ఒక్కొక్కసారి బ్యాటరీ నింపుకొని ఇప్పుడు 10 లీటర్లు అన్నారు కదా, ఇది లేపితే ఎన్ని ట్యాంకులు కొట్టవచ్చు దీంతో?
రెండన్నా
2 ట్యాంకులు ఒక బ్యాటరీ సెట్ తోటి.
సెట్తో.
2 బ్యాటరీలు ఒక బ్యాటరీ సెట్ తోటి 2 ట్యాంకులు నింపుకొని కొట్టవచ్చు.
అవునన్నా.
2 ట్యాంకులు ఎన్ని చెట్లకు వస్తాయి?
సుమారుగా 80 చెట్లకు వస్తాను, 80 నుంచి 90 చెట్లు
80-90 చెట్లకు వస్తుందా? ఒక ట్యాంకు 40-45 చెట్లకు వస్తుంది.
వస్తుంది.
10 లీటర్లే సరిపోతుందా మంచిగా?
10 లీటర్లు మంచిగా సరిపోద్ది అన్న.
ఇప్పుడు అట్లా మీకు 4 సెట్ల బ్యాటరీలు ఉన్నాయి.
4 సెట్లు ఉన్నాయి.
4 సెట్ల బ్యాటరీలు అంటే 4 80లు 300 320 చెట్లకు వస్తుంది.
80.
మళ్ళీ ఈ బ్యాటరీలు అయిపోయేసరికి ఇది రీఛార్జ్ కావడానికి ఎంతసేపు పడుతుంది?
25 minutes 30 minutes అన్న.
25 నుంచి 30 నిమిషాలలో మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటారండి?
ఛార్జింగ్ అయితేనే ఉంటుంది.
ఛార్జింగ్ పోర్ట్ మీ ఎంబటే ఉంటుంది. సో ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఇది అయిపోయే లోపల, ముందర బ్యాటరీ అయిపోయే లోపల వెనక బ్యాటరీలు అందుతుంటాయి మీకు.
అందుంటాయి.
ఓకే ఓకే. మరి ఆపరేటింగ్ ఎట్లా, మీరే చేసుకుంటారా?
మేమే చేసుకుంటాం.
మీరు నేర్చుకురా? ఇది ఈజీగానే ఉందా?
నేర్చుకున్నాం.
నేర్చుకురా? అంటే ఎక్కడ స్ప్రే కావాలంటే అక్కడ స్ప్రే చేస్తారు. చెట్టుకు చెట్టుకు ఒకవేళ చిన్న చెట్లు ఉన్నాయి అనుకోండి, చిన్న చెట్లకు గ్యాప్లు ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు మరి ఈ చెట్టు మీద స్ప్రే చేసినాం, ఇంకో చెట్టు మీదకి పోవాలి, అప్పటిదాకా మందు పడకుండా ఆపుకోవచ్చా?
అవునన్నా. ఆపుకోవచ్చు అన్న, ఆపుకోవచ్చు.
ఆపుకోవచ్చు. అంటే ఏది కింద నేల మీద పడకుండా.
ఆపుకోవచ్చు.
స్ప్రే ఓన్లీ డ్రోన్ ఎగురుతుంటుంది తప్ప మందు పడదు, మన చేతుల్లోనే ఉంటుంది అది కూడా ఇందులోనే.
మందు పడదు. మన చేతిలో ఉంటుందన్న. ఇందులోనే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు పొలాలకు కొట్టేటప్పుడు ఈ నాజిల్స్ ఇవి ఉన్నాయి కదా, అవి ఇవి వేరు వేరు ఉంటాయా?
అవి పొలాలకన్నా చిన్నవి.
ఇప్పుడు దీనికి ఇవి రెగ్యులర్గా వచ్చే పొలానికా?
అవి పొలానికన్నా 4
మొత్తం ఎన్ని ఉంటాయి? 4. ఇప్పుడు ఆడ రెండు, ఈ రెండు వేరు ఉన్నాయి కదా మళ్ళీ.
ఈ రెండు తోట కోసం సపరేట్ తెప్పించుకున్నాను. పవర్ స్పేర్లు వేరే ఉంటాయి.
నాజిల్స్ వేరే ఉంటాయా? ఓకే ఓకే. దీని ఖర్చు కూడా అలానే వచ్చిందా మీకు?
అంటే సపరేట్ తెప్పించుకున్నాను.
ఇది సపరేట్ తెప్పించుకున్నారు. ఓకే. ఎంత అయింది మొత్తం? 5 లక్షలు అయిందన్నారు. ఎక్కడ తెచ్చుకున్నారు?
మన నల్గొండలో Vigneshwara Drones అని.
నల్గొండ మీకు దగ్గరే కదా, Vigneshwara Drones. ఓకే. సో ఇది ఈ నాజిల్స్ కూడా వేరు ఉంటాయి.
వేరుంటాయి.
అది అవేమో పొలానికి కొట్టుకునేవి రెగ్యులర్గా అన్నిటికీ అవే ఉంటాయి కదా జనరల్.
అవి పొలానికి కొట్టు రెగ్యులర్ అన్నిటికీ అవే ఉంటాయి.
ఇప్పుడు మీరు ఇంకో డ్రోన్ తెచ్చుకున్నారు కదా, దానికి అవే ఉన్నాయా?
లేదన్నా ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ వర్షన్ వచ్చినాయి,
ఆహాహా, ఓకే. ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్న దానికి.
ఇంకా కొత్తగా వచ్చినాయి అవి.
ఓకే ఓకే. అంటే మరి ఇప్పుడు అది పొలానికి కొట్టేది కాదు, తోట పొలానికి కూడా కొట్టుకోవచ్చు దీంతో పొలానికి కొట్టచ్చు, తోటకు కొట్టవచ్చు, కానీ దాంతో మాత్రం పొలానికే కొట్టొస్తుంది,
కొట్టచ్చు, తోట కొట్టచ్చు, పొలానికే కొట్టొస్తుంది. తోట కొట్టరాదు, అది అనేది కిందికి రాదు మందు,
కిందికి రాదు. ఇట్లా అంటే ఎట్లా ఇట్లా స్ప్రెడ్ వెడల్పు రాదు, ఎక్కువ దూరం రాదు, ఒక్కొక్కటి కాడ ఇట్లా స్పీడ్గా.
వెడల్పు రాదు. స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇదేం మొత్తం వెడల్పు స్ప్రెడ్ చేస్తుంది మంచిగా, గాలిలో స్ప్రెడ్ చేస్తుంది.
ఓకే, మొత్తం గాలి ఇట్లా. ఓకే ఓకే. సో ఇప్పుడు ఈ నాజిల్స్ ఇవి వాడుకొని తోట కొట్టుకుంటున్నారు.
తోట కొట్టుకుంటాం.
మరి మీరు మీ తోటలో కొట్టుకోవడమేనా, వేరే రైతులకు కూడా కొట్టిరా ఎవరికైనా?
వేరే వాళ్ళకి కొట్టలేము మేము. బయటికి వెళ్ళాలంటే స్టాండ్తో ఇబ్బంది అవుతుందని బయటికి వెళ్తలేము.
కొట్టలేదా? ఆహా, ఒకటే ఉందా స్టాండ్?
ఒకటే స్టాండ్ ఉంది.
ఓకే. అంత ఎత్తున నిలబడి కొడుతున్నారు కదా మరి స్టాండ్ మీద, ఇందాక మీరు నిలబడ్డారు, అంత పైకి ఎక్కినప్పుడు అంటే ఈ భయం కాదా? కదలకుంటే ఏమో కట్టినట్టుంది కానీ
కదలకుండా కట్టినాం స్టాండ్ బిర్రుగా, ఇంకా అది అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందా? ఓకే. అట్లా మరి ఇప్పుడు ఇక్కడ 12 ఎకరాలు ఉంది కదా, ఇంకెక్కడ ఉంది మీ తోట?
ఇక్కడ దరేష్పూర్ దగ్గర లీజ్ తీసుకుంది ఉందన్న.
లీజుకు అక్కడ తీసుకున్నారు.
చెన్నారం దగ్గర ఉంది లీజ్ తీసుకుంది.
ఆహా, అన్ని కనగల్ మండలం వాళ్ళని. ఓకే. ఇక్కడ చుట్టుపక్కల ఉంటాయి. ఇదే ట్రాక్టర్ తీసుకుపోతారు అక్కడ కూడా?
ఇదే ట్రాక్టర్ తీసుకెళ్తాం,
ఇదే ట్రాక్టర్ తీసుకుపోయి ట్రాలీలో ఇదే డ్రోన్ కూడా అలానే పెట్టుకొని పోతారు.
పండ పెట్టుకొని వెళ్ళిపోతాం స్టాండ్ని.
ఓకే. బ్యాటరీలు మరి మళ్ళీ మార్చిండ్రా, మంచిగానే పనిచేస్తున్నాయా? 2 ఏళ్ళ కింద మళ్ళీ ఏమన్నా అంటే ఇంక ఎక్స్ట్రా ఖర్చులు ఏం పడుతున్నాయి మందు కొట్టుకునేటప్పుడు?
పని చేస్తున్నాను.
అంటే డ్రోన్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుందా, ఇంకేమైనా ఖర్చు అవుతుందా?
ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది అన్న.
ఛార్జింగ్ ఒకటేనా?
ఛార్జింగ్ ఒకటే.
బ్యాటరీలు పోయినాయా ఇప్పటివరకు ఏమైనా?
అంటే ఒక సెట్ వెళ్ళి ఖరాబ్ అయితే మళ్ళీ తీసుకున్నాం.
ఆహా, అంటే చాలాసార్లు ఎన్నిసార్లు కొట్టుంటారు ఇప్పటికీ?
చాలా సార్లు కొట్టినాం తోటకైతే 2 సంవత్సరాల నుంచి నెలకు 2 సార్లు కంపల్సరీ.
2 సంవత్సరాల నుంచి నెలకు 2 సార్లు. దాదాపు ఇది 12 ఎకరాలు, అక్కడ ఎంతో ఉందని అన్నారు. మొత్తం 30 ఎకరాలు.
మొత్తం 30 ఎకరాలన్నా.
ఏది లీజ్ అయితేంది, మీ సొంతం అయిపోయింది.
అంతా కలిపి.
30 ఎకరాల దానికి ఇక ప్రతి నెల రెండు రెండు సార్లు కొడుతూనే ఉన్నారు, 2 నెలల నుంచి కంటిన్యూగా వాడుతున్నారు.
2 సార్లు. కంటిన్యూ.
సో అట్లా ఒక్కసారి ఒక బ్యాటరీ సెట్ పోయింది, మళ్ళీ ఒక బ్యాటరీ సెట్ తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాం.
ఎట్లుంది మరి మీకు? అంతకుముందు కూడా మీరే కొట్టేదా మందు
అంతకుముందు ట్రాక్టర్తో మేమే కొట్టుకునేది.
ట్రాక్టర్ తోటి? అంటే మీరు కొట్టేదా? మీకు అనుభవం ఉందా?
ఉంది.
అప్పుడు ఎట్లుండేది? పైప్ పట్టుకొని పోతుంటే కష్టం, ఇప్పుడు ఈజీగానే అయిందా బాగా?
ఇప్పుడు ఈజీ అయిందన్న మొత్తం. అప్పుడు రిస్క్ చాలా ఉండేది, పొద్దుగులు కొడతనే ఉండేది, ఎండకు ఎట్లా ఉన్నా ఇబ్బంది.
ఎండకు
అప్పుడు మళ్ళీ కొట్టిన వానాకాలం అయితే కొట్టగా మళ్ళీ సాయంత్రం కల్లా వాన వస్తే మందు ఖరాబ్ అయ్యేది. ఇదైతే మనకు మార్నింగ్ కొడితే సాయంత్రం కల్లా ఆరిపోద్ది, తొందరగా ఆరుద్ది.
అంటే తొందరగా ఆరుతుందా? అప్పుడు మామూలుగా ఇప్పుడు వాన వస్తే, ఇప్పుడు కొట్టినాం మనము, వాన వస్తే ఇది కూడా ఖరాబ్ అవుతుంది.
అంటే 2 గంటలు ఆరినా సరిపోద్ది అన్న మనకు.
అది
అది పొద్దుగులు ఆరాలి కదా, మొత్తం బురద బురద కొడతాం కదా, చెట్టు ఆడటానికి టైం పడుతుందిగా.
ఆహా, నీళ్ళు ఎక్కువ కొడతాం కాబట్టి ఆరదు తొందర.
చెట్టు ఆరాలంటే టైం పడుతుంది, ఇంకా మందు పని చేసేటానికి ఇంకా చాలా టైం పడుతుంది కదా.
ఇదైతే పలసగా పడుతుంది, తొందరగా ఆరిపోతుంది, రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది.
దబ్బున ఆరిపోద్ది, రిజల్ట్ కూడా దబ్బున ఉంటుంది.
మంచిగా. మరి దిగుబడి ఏమైనా పెరిగిందా మీకు?
పెరిగిందన్న.
మీరు చూస్తున్నారు 2 సంవత్సరాల నుంచి పెరిగిందా చెట్లు?
పెరిగిందన్న. చెట్లు డెవలప్ మంచిగా అయినాయి అన్న.
మీ బ్యాటరీకి ఇంకేమైనా ప్రాబ్లం, ఈ డ్రోన్కి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా ఇప్పటివరకు?
ఏం రాలేదన్న, దగ్గరనే ఉంది పానగల్, నల్గొండలో పానగల్ దగ్గర ఉంది.
మళ్ళీ సర్వీసు దగ్గరనే ఉంటుందా మీకు? నల్గొండలేనా? పానగల్ లేదు, Vigneshwara Drones అన్నారు, వాళ్ళదే సర్వీస్ అంతా.
వాళ్ళే.
బ్యాటరీ కూడా మళ్ళీ వాళ్ళకనే తెచ్చుకురా?
వాళ్ళకన్నా తెచ్చుకున్నాను.
ఓకే, మొత్తానికైతే మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు మరి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ ముషంపల్లి ఈ చుట్టుపక్కల మొత్తం బత్తాయి తోటలు బాగున్నాయి కదా, బత్తాయి తోటలో కూడా సెట్ అవుతుందా మరి?
అవునన్నా.
ఇది సెట్ అవుతుందా?
సెట్ అయిద్ది అన్న.
అంటే మిమ్మల్ని అడిగిరా వాళ్ళని వచ్చి చూస్తురా?
చూసిరన్న, చాలా మంది చూసిరు, కానీ ఇంకా వాళ్ళు ధైర్యం చేయలేకపోతారు తెస్తానికి.
అదే అదే, అంటే వాళ్ళకు అవసరం ఎక్కువ పెద్ద తోటలు ఉండి
పెద్ద తోటలు ఉంటే తెచ్చుకుందరు, కానీ మామూలు చిన్న రైతులు కాబట్టి తెచ్చుకోలేకపోతారు.
అడగలేదా మరి మిమ్మల్ని? మా దాంట్లో కూడా ఒకసారి కొట్టురు చూద్దాం అడిగిరు, కానీ మీరేం కొట్టలే ఇక మీదే మీకు.
అడిగిరన్న, చాలా మంది అడిగారు, మేము కొడతలేం, మాకే సరిపోతుంది.
ఒకరోజు ఈడ కొడతారా, మొత్తం అన్నీ ఒకే రోజు కొట్టేస్తారా?
అన్నీ ఒక రోజు అయిపోతాయి, కానీ మేము 2 డేస్ కొట్టుకుంటాం నిమ్మలంగా.
అదేలే, ఈ రోజు ఉదయం ఈడ కొట్టుకొని రేపు మళ్ళీ అక్కడ పోయినప్పుడు ఆడ కొట్టుకొని, అదే అట్లా 2 రోజులు ఒక పూట ఒక పూట కొట్టుకుంటే అయిపోతుంది.
రేపు అక్కడ వెళ్తే అక్కడ అయిపోతాయి, తోనే అయిపోద్ది.
పని టైము సేవ్ అవుతుంది, ఖర్చు కూడా కొంచెం తగ్గింది.
సేవ్ అవుతుంది.
దీనికి పెట్టుకున్న పైసలు సేవ్ అయినట్టేనా ఇప్పటివరకు?
సేవ్ అయినట్టేనా.
5 లక్షలే. మళ్ళీ కొత్త డ్రోన్ తెచ్చుకున్నారు, అదెంత పడ్డది ఈ మధ్యలో తెచ్చుకున్నది?
అది 4,50,000 పడ్డదన్న,
అప్పటికంటే ఇంకా తక్కువకి వచ్చిందా?
తక్కువకి వచ్చింది.
దానికి ఎన్ని సెట్లు బ్యాటరీలు?
దానికి 4 సెట్లన్న.
4. ఇప్పుడు దీనికి 4 సెట్లు తెచ్చుకుని దానికి తెచ్చుకుని, అంటే మోడల్స్ ఏమైనా మారింది?
దానికి
ఓకే ఓకే, మొత్తానికైతే ఇది బాగుంది.
బాగుంది.
రైట్ అండి, thank you.
Thank you.
ఇది వంశీ గారు చెప్తా ఉన్నది. మొత్తము 30 ఎకరాల నిమ్మ తోటలో వీళ్ళు ఈ డ్రోన్లను వాడుతూ దీని ద్వారానే మందులు స్ప్రే చేస్తున్నామని చెప్తున్నారు. ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా మందు స్ప్రే చేయాల్సి ఉంటుంది. గతంలో అంటే ఈ వ్యవసాయ డ్రోన్ కొనుగోలు చేయకముందు ట్రాక్టర్ స్ప్రేయర్ సాయంతో ఇద్దరు మనుషులం పైపులు లాక్కెళ్ళి దీంతో స్ప్రే చేసుకునే వాళ్ళం ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి. ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం ఈ డ్రోన్ కొన్నాము. ఇక్కడ రాస్తుంది విఘ్నేశ్వర డ్రోన్, నల్గొండలో మేము తీసుకున్నాం వాళ్ళ నుంచి అని చెప్పి వంశీ గారు చెప్తున్నారు. ఇది 5 లక్షల రూపాయలు ఆ రోజు ఖర్చు అయింది 2 సంవత్సరాల క్రితం. 4 సెట్ల బ్యాటరీలు వచ్చాయన్నారు. ఇది 10 లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంక్ దీనికి ఉంది. దీంట్లో ఒకసారి నింపుకుంటే 40 నుంచి 45 చెట్ల వరకు వస్తుంది. ఒక బ్యాటరీ సెట్ తోటి 2 ట్యాంకులు అంటే 80 నుంచి 90 చెట్ల వరకు స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. గతంలో ట్రాక్టర్ తోటి స్ప్రే చేసుకున్నప్పుడు ఎక్కువ నీళ్లు కలుపుకోవాల్సి వచ్చేది, మందుని తక్కువ మందునే ఎక్కువ నీళ్ళలో కలుపుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం కనీసం అందులో 10-15% మాత్రమే నీళ్ళని, అంటే అప్పుడు 100 లీటర్లు వాడే చోట ఇప్పుడు 5-10 లీటర్లతోటే పని అయిపోతుంది అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు తక్కువ వాటర్లో ఎక్కువ మందు కలుపుకోవడం వల్ల ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ స్ప్రేయింగ్ చేసుకునే నాజిల్స్ కూడా మామూలుగా ఉండేవి కాకుండా ఇవి వేరుగా ఉన్నాయి తోటకు స్ప్రే చేసుకోవడానికి. సో దీన్ని వాడుతున్నాం. మొత్తం అంతా కూడా స్ప్రెడ్లుగా బిందువులుగా విభజిస్తుంది కాబట్టి గాల్లోనే ఇట్లా వస్తుంది, పూర్తిగా గాల్లో అంతా కూడా స్ప్రెడ్ అవుతూ వస్తుంది కాబట్టి చెట్టు మొత్తానికి మంచిగా కలుస్తుంది. లోపల చెట్టు కింది భాగంలో కూడా కలుస్తుంది. చాలామందికి ఇదే రకమైన అనుమానాలు ఉంటాయి, చెట్టు కింది సరిగా కలుస్తుందో లేదో అనేది అందరూ అనుకుంటుంటారు కదా, అట్లా కూడా బాగానే కలుస్తుంది, మాకైతే ఏమి ఇబ్బంది లేదు. ఇది తెచ్చుకున్న కాడ నుంచి మేము ట్రాక్టర్తో అసలు స్ప్రే చేయడం లేదు. ఇప్పుడు ట్రాక్టర్ని వీళ్ళు మాత్రం కేవలం ఈ డ్రోన్ ఎక్కడ ఏ చెట్టు దగ్గర ఉంది, దేన్ని ఎక్కడ స్ప్రే చేసుకోవాలనేది చూసుకోవడానికి. ఇల్లు కనపడుతుందా, కెమెరాలో కూడా కనపడుతుందా?
కెమెరాలు కూడా కనపడుతుంది,
కెమెరాలో కూడా కనపడుతుంది, కానీ మన కంటికి కనపడుతుంటే చెట్టు ఉందా, ఆడ స్తంభం ఏమైనా ఉందా, వైర్లు ఏమైనా ఉన్నాయా అనేది మనం చూసుకోవచ్చు.
మన కంటికి కనపడితే మంచిగా ఉంటుంది చూసుకుంటానికి ఎత్తు.
ఓకే, సో అందుకని వీళ్ళు అంటే ట్రాక్టర్ పైన ఒక పెద్ద స్టాండ్, ఒక 10-15 అడుగుల ఎత్తు స్టాండ్ ఒకటి ఏర్పాటు చేసుకొని దానిపైన నిలుచొని దాంతో రిమోట్ చూసుకుంటూ ఏ చెట్టుకి ఏ చెట్టుకి ఎంత కొట్టాలనేది కొట్టుకుంటూ వస్తున్నారు. సో ఇట్లా కొడుతున్నప్పుడు ఒక చెట్టును స్ప్రే చేసిన తర్వాత ఇంకొక చెట్టుకు వెళ్ళే క్రమంలో కూడా చెట్లు ఇవి పెద్దగా పెరిగాయి. 10 సంవత్సరాల తోట అని చెప్తున్నారు కాబట్టి ఎక్కడ కూడా మందు అయితే వేస్ట్ అవ్వడం లేదు, కింద పడడం లేదు. ఒకవేళ తోట చిన్నగా ఉన్నా కూడా దాన్ని కూడా మనము ఈ చెట్టు మీద స్ప్రే చేసినంత సేపు స్ప్రే చేసుకొని మళ్ళీ ఇంకో చెట్టుకు వెళ్తున్న క్రమంలో మందు స్ప్రే అవ్వకుండా కేవలం డ్రోన్ మాత్రమే ముందుకు మూవ్ అయ్యేలాగా కూడా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి అప్పుడు మందు వేస్ట్ కాకుండా కూడా సెట్ చేసుకోవచ్చు అనేది కూడా వంశీ గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. ఇదే కాకుండా ఇంకొక డ్రోన్ కూడా తెచ్చుకున్నాం, దాన్నేమో కిరాయిలకు నడుపుతున్నాం అని చెప్పారు కదా, కిరాయిలకు వ్యవసాయ పొలాల్లో కిరాయిలకు నడుపుకుంటున్నామని చెప్పారు.
అవును అవునండి,
దానికి కూడా ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇలాంటి నాజిల్స్ ఇచ్చారు మొత్తం అన్ని కూడా. దీంతో పొలాలకు స్ప్రే చేసుకోవచ్చు, తోటలకు స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ పాత మోడల్లో ఉన్న ఈ స్ప్రేయర్లు అయితే మాత్రం నాజిల్స్ అయితే మాత్రం కేవలం వరి పొలాలకు ఇట్లాంటి వాటికి మాత్రమే బాగుండేవి. ఇప్పుడు మాత్రం 2 in 1గా ఇచ్చారు, ఇది చాలా బాగుంది అనేది కూడా చెప్తున్నారు. ఎంత తీసుకుంటారు మీరు మామూలుగా పొలానికి కొట్టాలంటే?
500 ఎకరానికి
ఎకరానికి 500. రోజు ఎన్ని ఎకరాలు కొట్టగలుగుతారు?
40 ఎకరాలు కొట్టచ్చు
40 ఎకరాలు అంటే ఒక దగ్గర భూమి దొరికితే.
ఒక్క దగ్గర ఉంటే.
ఓకే, అది చెప్తున్నారు. ఇప్పుడు తీసుకున్న డ్రోన్కి అయితే 4.5 లక్షలు అయింది, 2 నెలల క్రితం తెచ్చుకున్నారు, 4 బ్యాటరీలు ఇచ్చారని చెప్తున్నారు. సో ఇట్లా వీళ్ళు ఒక డ్రోన్ ఏమో పూర్తిగా వాళ్ళ సొంత అవసరాల కోసమే ఇక్కడ 12 ఎకరాలు, ఇంకొక పక్కన ఊర్లో ఇంకొక ఊర్లో మొత్తం కలిపి 30 ఎకరాలు. అంటే ఇది సొంత భూమిలో ఇక్కడ చేసుకుంటున్నారు, పక్కన మళ్ళీ 18 ఎకరాల వరకు లీజు భూమి తీసుకొని అక్కడ కూడా స్ప్రే చేస్తున్నామని చెప్తున్నారు వంశీ గారు, వాళ్ళ బాబాయ్ నరసింహ గారు. సో వాళ్ళు దీన్ని అయితే మాకు బాగుంది, మందు ఖర్చు కూడా తగ్గింది. గతంలో 8 లీటర్ల మందు వాడాల్సిన చోట ఇప్పుడు ఒక 6 లీటర్ల వరకే సరిపోతుంది. అంటే దాదాపు 2 లీటర్ల పైగా మందు సేవ్ అవుతుంది. మనుషులు కూడా గతంలోనేమో ట్రాక్టర్తో స్ప్రే చేయడానికి ఒక రోజంతా నలుగురు మనుషులు ఈ చెట్లు 700 చెట్లకు పైగా ఉన్నాయని చెప్పారు. ఇది స్ప్రే చేయడానికి నలుగురు మనుషులు సాయంత్రం వరకు కష్టపడాల్సి వచ్చేది. ఇప్పుడు 2 గంటల్లోనే పని అయిపోతుంది. అది కూడా ఇద్దరు మనుషులు సరిపోతున్నాం అనేది కూడా చెప్తున్నారు. ఆ దూరం వెళ్లకుండా ట్రాక్టర్లోనే ఒక ట్యాంకు డ్రమ్ము కూడా ఏర్పాటు చేసుకొని దాంట్లోనే నీళ్లు పెట్టుకొని ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు కలుపుకోవడానికి కూడా వాడుకుంటున్నామన్నారు. ఈ డ్రోన్ వీరు నల్గొండ నుంచి విఘ్నేశ్వర డ్రోన్స్లో తెచ్చుకున్నామని కూడా చెప్తా ఉన్నారు. సో మనం ఇంకా వేరే వేరే తోటల్లో కానీ వేరే వేరే విధానాల్లో కానీ డ్రోన్ ఎక్కడైనా ఎవరైనా వాడుతూ ఉంటే వాళ్ళని కూడా కలిసి వాళ్ళ అనుభవాన్ని కూడా మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.